జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయం నుండే నారా లోకేష్ గారు పదే పదే చెబుతూ వస్తున్నారు, రెడ్ బుక్లో పేర్లు రాసుకుంటూ వెళ్తున్నాం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ సంగతి తేలుస్తాము అని. వీళ్ళ సంగతి తేల్చండి అని చెప్పి ఏకంగా రెడ్ బుక్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికలకు ముందే అదొక ఘనకార్య అంటే ఒక ఘనంగా లోకేష్ గారు ప్రజెంట్ చేయడాన్ని కూడా మనం చూసాం. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రెడ్ బుక్ ప్రకారమే పాలన చేసుకుంటూ వెళ్తామని అయితే ఓపెన్గానే చెబుతూ వెళ్తున్నారు. వాళ్ళు చెప్పినట్లే ఐపీఎస్లు సస్పెండ్ అవుతున్నారు, చాలామందికి పోస్టింగ్లు ఇవ్వట్లే, ఐఏఎస్లకు పోస్టింగ్ ఇవ్వట్లే, వైసీపీ నాయకుల మీద మరికొందరి మీద కేసులు, కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. అండ్ అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెటే, ఆ బుక్లో ఖచ్చితంగా కొన్ని పేర్లు ఉంటాయి, అందులో వల్లభనేని వంశీ పేరు లేకుండా ఉండదు అని అందరు ఎక్స్పెక్ట్ చేసింది. అండ్ ఇప్పటి వరకు చూసుకుంటే వల్లభనేని వంశీకి సంబంధించి వాళ్ళ వాళ్ళు పిఏ దగ్గర నుంచి right hand, left hand, front hand, back hand ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసేసారు. తాజాగా కూడా పదకొండు మందిని అరెస్ట్ చేసి వాళ్ళ పిఏతో సహా, రాజా అనే వాళ్ళ పిఏతో సహా పదకొండు మందిని అరెస్ట్ చేశారు. అంతకుముందు కొందరిని అరెస్ట్ చేశారు. మొత్తం మీద వల్లభనేని వంశీని తప్ప ఇంక అందరినీ అరెస్ట్ చేశారు. సో ఇక నెక్స్ట్ వల్లభనేని వంశీ ఇంకా ముహూర్తం సెట్ చేసుకుంటారు, ఇంకా డెఫినెట్లీ అరెస్ట్ చేస్తారు. అందులో వాటి ఏమున్నాయి ఏం లేవన్న సంగతి తర్వాత ఆయన ముందస్తు బెయిల్ వెళ్ళాలి, రకరకాలు ఉన్నాయి. బట్ ఆయన వరకు అయితే నెక్స్ట్ వెళ్ళక తప్పదు వీళ్ళు, ఇంకా రెడ్ బుక్లో పేరు ఉంటుంది కాబట్టి. ఫస్ట్ ఒకవేళ ఫస్ట్ మొదట ఆయన దగ్గరికి వెళ్తే వాళ్ళ అనుచరులను వదిలేసినట్లు అవుతుంది కదా. సో ఫస్ట్ అనుచరులు, నాయకులు, పిఏ, అనుచరులు, నాయకులు, పిఏ, నెక్స్ట్ వంశీ, నెక్స్ట్ అంతవరకు. ఇక ఎంతమంది నాయకులు ఉన్నారో రెడ్ బుక్లో తెలియదు. వైసీపీకి సంబంధించి ఎంతమంది నాయకులు ఉన్నారో, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారో, ఎంతమంది ఐఏఎస్లు ఉన్నారో చూద్దాం.